నమస్తే అండి, నేను మీ doctor Shivakumar, orthopaedic surgeon from Sahasra Ortho and Neuro Centre, Old Club Road, Guntur. Christmas మరియు నూతన సంవత్సర సందర్భంగా మీ అందరికీ, నగర ప్రజలందరికీ నా శుభాకాంక్షలు. ప్రజలందరూ ఎల్లప్పుడూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీ కుటుంబంలో కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఎవరికైనా ఆర్థోపెడిక్ సమస్యలు అంటే ఎముకలు మరియు కీళ్ళ సమస్యలు ఉన్నా, వెన్నుపూస సమస్య ఉన్నా ఎప్పుడైనా మా సహస్ర ఆర్థో అండ్ న్యూరో సెంటర్కి రావచ్చు. ఇక్కడ అత్యాధునికమైన వైద్యము అతి తక్కువ ఖర్చులో జరుగుతుంది. ఈ సదవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Doctor Shivakumar, orthopaedic surgeon, Sahasra Ortho and Neuro Centre, Old Club Road, Guntur.
Bharathavanitha TV.